శ్రీమాత్రే నమః. నేను మీ Chirravuri. గరుడ ప్రసాదం తింటే పిల్లలు పుడతారా? నేను ఈ వీడియో చేస్తున్నటువంటిది మీరంతా వీడియో చేయాలని, లైక్లు షేర్లు చేయాలని కాదు. ఒక స్థాయికి వచ్చిన తర్వాత లైక్లు షేర్లతో మాకు అసలు సంబంధమే లేదు. ఉన్న విషయం ఉన్నట్టుగా మీకు తెలియాలి కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. అలాగే ఈ వీడియో చెయ్యాలా వద్దా అని చాలా కాలం మదనపడ్డా. ఎందుకంటే దేవతల్ని కొద్దిగా విమర్శించాల్సి వస్తుంది. Chirravuri గారు హిందూ అయ్యుండి హిందూ దేవతలను విమర్శిస్తున్నాడు అనేటటువంటి మాట నాకు ఎందుకు అనేటువంటి ఉద్దేశంతో ఇంతకాలం ఓపిక పెట్టా. కానీ సాక్షాత్తు గరుత్మంతుడే కల్లోకి వచ్చి అనుజ్ఞ ఇచ్చిన తర్వాత ఈ వీడియోని నేను చేయడం జరుగుతుంది. గరుడ ప్రసాదం తింటే పిల్లలు పుడతారా? ఎందుకంటే ఈ మధ్యకాలంలో చిల్కూరు దేవాలయంలో సంతానం లేనటువంటి వారికి గరుడ ప్రసాదం ఇవ్వబడుతుంది అని వాళ్ళు చెప్పిన తర్వాత కొన్ని లక్షల మంది జనాలు చిల్కూరుకి పోటెత్తారు. అంటే హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో ఇన్ని లక్షల మందికి సంతానం లేదని అర్థం. అంటే సంతానం లేమితోటి ఎంతమంది బాధపడుతున్నారు అనేటటువంటిది ఇక్కడ మనకు అర్థమవుతుంది కదా. అయితే గరుడ ప్రసాదం తింటే పిల్లలు పుడతారు అనేటటువంటిది ఒట్టి మాట, అది నిజం కాదు. ఎందుకంటే సంతానం ప్రసాదించేటటువంటి అనుగ్రహించేటటువంటి అవకాశము, ఆ శక్తి గరుత్మంతుడికి లేదు. గరుత్మంతుడే కాదు, గరుత్మంతుడు ఇంకా డ్రైవరు, ఆయన ఓనర్ అయినటువంటి విష్ణుమూర్తికే లేదు. విష్ణుమూర్తికే కాదు, శివుడికి లేదు, పార్వతీదేవికి లేదు, లక్ష్మీదేవికి లేదు, బ్రహ్మకి లేదు, సరస్వతీదేవికి లేదు. ఏ దేవతలకి కూడా సంతానాన్ని అనుగ్రహించేటటువంటి శక్తి లేదు. ఎందుకంటే వాళ్ళకే సంతానం లేదు. ఒక్క దేవతను చూపించండి, నవమాసాలు మోసి కన్నటువంటి ఒక్క దేవతను చూపించండి బిడ్డని, లేరు. ఎందుకంటే ఆ శాపం కూడా పార్వతీదేవి ఇచ్చింది, దేవతలకి సంతానము కలుగకుండుగాక. ఈ మాటలన్నీ నేను ఏదో నోటుకొచ్చినట్టు చెప్తున్నాను అనుకుంటారేమో. మన పురాణాలని అనుసరించి సాధికారికంగా పెద్దలు చెప్పినటువంటి మాటల్ని దృష్టిలో పెట్టుకుని నేను చెప్పడం జరుగుతోంది. ఎందుకంటే గరుత్మంతుడికి సంతానం ఇచ్చేటటువంటి అనుగ్రహం లేదు ఆయనకి, అసలు ఏ దేవతలకి లేదు. సంతానం ఇచ్చేటటువంటి శక్తి కేవలం పితృదేవతలకి మాత్రమే ఉంది. పితృదేవతలు అంటే వాళ్ళు కూడా ఏ దేవతలు అనుకుంటారు చాలామంది. మీ వంశంలో ఎవరైతే చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారో ఏడు తరాలకి చెందినటువంటి వాళ్ళందరూ కూడా పితృదేవతలుగా పిలువబడతారు మీ వంశానికి. మీ వంశానికి చెందినటువంటి పితృదేవతలకి మాత్రమే సంతానాన్ని ప్రసాదించేటటువంటి హక్కు, అధికారం ఉంది. వంశంలోకి కొత్త కోడలు రాగానే శుభకార్యం జరిగిన తర్వాత పైన ఉన్నటువంటి ఏడు తరాల వాళ్ళు కూర్చుంటారట. కూర్చుని, ఒరే మన వంశంలో కొత్త కోడలు వచ్చింది కదా, వంశాన్ని పెంచాల్సినటువంటి సమయం వచ్చింది కాబట్టి మన కొత్త కోడలకి పుట్టబోయేటటువంటి బిడ్డ ఆడబిడ్డై ఉండాలి అనేటటువంటిది ముగ్గురు మూడు తరాలకు చెందినటువంటి పితృదేవతలు చెప్తారట.
ఇంకో మూడు తరాలకు చెందినటువంటి పితృదేవతలు ఏమంటారు, కాదు కాదు వంశం పెరగాలి కాబట్టి, ఇంటి పేరు నిలబడాలి కాబట్టి అబ్బాయే పుట్టాలి అంటారు. ఇక్కడికి ఏమైంది, ముగ్గురేమో అమ్మాయి అన్నారు, ముగ్గురేమో అబ్బాయి అన్నారు. ఇంకా మిగిలినటువంటి ఏడో తరానికి చెందినటువంటి ఒక పితృదేవతలు ఉంటారు కదా, వాళ్ళు ఎవరికి ఓటేస్తే వాళ్ళు పుడతారట. అంటే వాళ్ళు అబ్బాయి అన్నారు అనుకోండి, అంతకుముందు ముగ్గురు అబ్బాయి అన్నారు కాబట్టి వీళ్ళతో కలిపి నలుగురు, నలుగురు అబ్బాయి అన్నారు, ముగ్గురు అమ్మాయి అన్నారు. కాబట్టి నలుగురు అన్నటువంటి మాట ప్రకారం అబ్బాయి పుడతాడు. ఒకవేళ ఏడో తరం వాళ్ళు కనుక అమ్మాయి పుట్టాలి అన్నారనుకోండి, అప్పుడు ఏడు తరాల్లో నాలుగు తరాలు అమ్మాయి అన్నారు, ముగ్గురు మాత్రమే అబ్బాయి అన్నారు. కాబట్టి కొత్త కోడలి కడుపులో బీజం పడి పుత్ర సంతానం కలుగుతుందట, లేదా స్త్రీ సంతానం. ఏ ఎవరికి ఓట్లు ఎక్కువ పడితే వాళ్ళు పడతారన్నమాట. అంతే తప్ప దేవతలు ఎవరూ కూడా సంతానాన్ని ఇవ్వలేరు. అలాగే పుట్టినటువంటి పిల్లలకి పదకొండో రోజు వరకు, నేను చెప్పే జాగ్రత్తగా వినండి, పిల్లలు పుట్టిన తర్వాత, పుట్టక ముందు కాదు, పుట్టిన తరువాత పురుడు అంటారు. ఆ పురుడు వెళ్ళేంత వరకు కూడా ఆ పసిపిల్లల్ని బాలగ్రహాలు పీడించకుండా, వాళ్ళ ప్రాణాలు తీయకుండా షష్ఠీదేవి అంటే సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క భార్య అయినటువంటి దేవసేనాదేవికే షష్ఠీదేవి అని పేరు. ఆవిడ పురుడయ్యేంత వరకు కాపలా కాస్తుందట. ఆ తర్వాత నుంచి వీళ్ళ గ్రహాలు అనుసరించి, వీళ్ళ జాతకాన్ని బట్టి, వీళ్ళ ఆయుష్ని బట్టి వీళ్ళకి ఆయుర్దాయం అనేటటువంటిది పిల్లలకు ఉంటుంది. ఈ పురుటి లోపల కూడా వాళ్ళ ఆయుర్దాయం లేకుండా పుట్టారనుకోండి, వాళ్ళని కూడా షష్ఠీదేవి కాపాడలేదు. ఆయుర్దాయం ఉండే బాలగ్రహాల ప్రభావం, దుష్టగ్రహాల ప్రభావం, మృత్యుగండ ప్రభావం లాంటివి ఆ పిల్లల మీద పడకుండగా మాత్రమే షష్ఠీదేవి అనుగ్రహిస్తుంది. అందుకని మీరు పొరపాటున కూడా దేవతలు సంతానాన్ని ఇస్తారు అని అనుకోకండి. దేవతలకు ఆ శక్తి లేదు, వాళ్ళకే పిల్లలు లేరు. దేవతలకి పిల్లలు లేరు, శివుడికే లేరు పిల్లలు. సాక్షాత్తు పార్వతీదేవి జగన్మాత, ఆవిడికే సంతానం లేదు. ఒకానొకప్పుడు పార్వతీ పరమేశ్వర్లు హిమాలయాల్లో విహారానికి వెళ్ళారు. అక్కడ సనత్కుమారుడు అనేటటువంటి ఒక ఋషి తపస్సు చేసుకుంటున్నాడు. బాలు బాలుడు, ఆయనకు వయసు పెరగదు, ఎప్పుడూ బాలుళ్ళనే ఉంటాడు. తపస్సు చేసుకుంటూ ఉంటే పార్వతీదేవి చూసిందట. చూసి, స్వామి స్వామి ఆ బాబు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో, ఆ అబ్బాయిని నా కడుపున పుట్టమని చెప్పండి అని అడిగింది. వెంటనే శివుడు వెళ్ళి సనత్కుమారుని పిలిచాట. నాయన సనత్కుమారా అని పిలిచాడు. సనత్కుమారుడు ఒకసారి శివుడి వైపు చూసి మళ్ళీ తిరిగి ఆయన జపం, ఆయన తపస్సాయం చేసుకోవడం మొదలెట్టాడు. శివుడు కోపంగా అన్నాడు, అబ్బాయి నేను సాక్షాత్తు పరమేశ్వరుణ్ణి, నేను పిలిచినా కూడా నువ్వు పలకట్లేదు కదా, నిన్ను శపించమంటావా అన్నట్టు. అంటే ఆ సనత్కుమారుడు అన్నాడు, ఏమయ్యా నువ్వు పరమేశ్వరుడు అయితే నాకేంటి, ఇంకోటి అయితే నాకేంటి, సర్వము పరిత్యజించి ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుంటామంటే నాలాంటి వాళ్ళకి నీ అధికారంతో పనే ఉంది, నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదన్నట్టు. పరమేశ్వరుడు ముచ్చటపడి, నాయన నువ్వు నా కుమారుడిగా జన్మించవచ్చు కదా అని అడిగాడు.
ఆయన అన్నాడు, సరేలే నువ్వంతగా బతిమాలుతున్నావు కాబట్టి నేను నీకు కుమారుడిగా పుడతాను అని చెప్పాట. వెంటనే పార్వతీదేవి ఒక్కసారి కంగారు పడింది. అదేమిటి, మీకు సంతానంగా పుట్ట పుడతాను, నీకు కొడుకు మీకు కొడుకుగా పుడతాను అనాలి కదా, నీకు కొడుకుగా పుడతాను ఎలా అంటున్నాడు అని వెంటనే నాయన ఆయనకి కొడుకుగా పుట్టడం అంటే నాకు కూడా కొడుకుగా పుట్టడమే కదా అని అడిగింది. అంటే ఆయన అన్నాడు, అమ్మా నేను ఆత్మజ్ఞానాన్ని పొందినవాడిని కదూ, నేను నీ గర్భంలో ప్రవేశించే నవమాసాలు కూడా నువ్వు మోస్తే ఆ గర్భంలో ఆ గర్భవాసం అనుభవించి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం నాకు లేదు, నేను అలా పుట్టను. కానీ నేను సంతానంగా మాత్రం మీకు వస్తా, అది కూడా పరమేశ్వర రూపంగా మాత్రమే, పరమేశ్వరుడికి మాత్రమే వస్తానన్నట్టు. అంటే మనం ఏమర్థం చేసుకోవాలి? ఆయన అన్న మాటల ప్రకారం, అమ్మా నీకు నవమాసాలు నీ కడుపులో ఉండి గర్భవాసం చేయాల్సినటువంటి అవసరం నాకు లేదంటే అర్థం ఏంటి అంటే దేవతలు కూడా నవమాసాలు మొయ్యాలనే కదా అర్థం, దాని అర్థం అదే కదా అక్కడ మాట. అలా జరిగింది. కొంతకాలానికి పార్వతీదేవి పరమేశ్వరులు వెళ్ళిపోయారు. కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులు రతిక్రీడలో ఉన్నటువంటి సమయంలో వారికి కనుక సంతానం కలిగితే ఇటు పరమేశ్వర శక్తి అటు అమ్మవారి శక్తి రెండూ కలిసి ఒక మహానుభావుడు ఎవరో పుట్టేస్తాడు, వాడు నా ఇంద్ర పదవికే చేటు చేటు తెస్తాడు, ముప్పు తెస్తాడు, కాబట్టి వాడిని పుట్టనివ్వకూడదు అని ఇంద్రుడు ఏం చేశాడు, బయట దేవతలందరినీ తీసుకొచ్చి పరమేశ్వర పాహి పాహి పరమేశ్వర అని అర్పించడం మొదలెట్టాడు బయట నుంచి. ఈ శంభోశంకరుడు ఏం చేస్తాడు, భక్తజన వశంకరుడు కదా, అయ్యయ్యో ఎవరో నన్ను పాహి పాహి రక్షించు రక్షించని అరుస్తున్నారు దేవి అని చెప్పి లేచి వెళ్ళిపోయాట. కరెక్ట్గా వీర్యస్ఖలనం అయినేట అయ్యేటటువంటి సమయంలోనే తేజస్సు, పరమేశ్వరుడు యొక్క తేజస్సు పార్వతీదేవి గర్భంలో ప్రవేశించేటువంటి సమయంలో ఆయన లేచి వెళ్ళిపోయాడు. వెంటనే ఆయన తేజస్సు భూమి మీద పడిపోయింది. బయటకు వచ్చాడు. ఏమిటయ్యా అన్నాడు. అంటే ఇంద్రుడు అన్నాడు, ఏం లేదు స్వామి, ఊరికే పిలిచాం, ఒకసారి దర్శనం చేసుకుందామని వచ్చామన్నాడు. వెంటనే పార్వతీదేవి బయటకు వచ్చి, ఎంత పని చేశారా, మాకు సంతానం కలగకుండా మీరంతా అడ్డం పడ్డారు కదా, దేవతలందరూ వచ్చి ఎన్నో దివ్య సంవత్సరముల పాటు క్రీడిస్తే తప్ప ఆయనకి వీర్యస్ఖలనం అవ్వలేదు కదా, అయ్యేటటువంటి సమయంలో అదంతా కూడా నేల మీద వదిలిపెట్టించేశారు మీరు, నాకు సంతానం కలగకుండా చేసేశారు, సంతాన ఘడియలు దాటిపోయేలా చేశారు. కాబట్టి నేను మీకు ఒక శాప వాక్కు విడిచిపెడుతున్నా, ఈ రోజు నుండి దేవతలకి సంతానము కలగదు, సంతానాన్ని కలిగించేటటువంటి అనుగ్రహం కూడా మీకు లేకుండా శపించేస్తున్నాను శపించేసింది. ఆ రోజు నుంచి దేవతలకి ఇంకా సంతానం లేదు. అలాగే వాళ్ళకి సంతానాన్ని అనుగ్రహించేటటువంటి శక్తి కూడా పార్వతీ శాపం వల్ల లేకుండా పోయింది. ఇప్పుడు చెప్పండి, దేవతల సంతానాన్ని ఎలా ఇస్తారనుకుంటున్నారు? ఎన్ని గుళ్ళు తిరిగితే మాత్రం మీకు సంతానం కలుగుతుంది? ఎన్ని ప్రసాదాలు తింటే మాత్రం సంతానం కలుగుతుంది? అయితే గురువుగారు పూర్వకాలం పుత్రకామేష్టి యాగం చేసేసి దేవతలను సంతృప్తిపరిస్తే వాళ్ళు పాయసం ఇచ్చేస్తే ఆ పాయసం తీసుకెళ్ళి దశరథ మహారాజు గారు ముగ్గురు భార్యలకి ఇచ్చేస్తే ముగ్గురు భార్యలకే టప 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 రాముడు లక్ష్మణుడు భరతుడు శత్రుఘ్నుడు పుట్టేశారు కదండి అంటారేమో. అది త్రేతాయుగం. యుగ ధర్మాలు మారుతూ ఉంటాయి, యుగాన్ని బట్టి ధర్మాలు కూడా మారుతూ ఉంటాయి కదా. కాబట్టి ఇది కలియుగం. కలియుగంలో పుత్రకామేష్టి లేదు, అశ్వమేధం లేదు. ఒకవేళ ఎవరన్నా చేయిస్తున్నామన్నా వాళ్ళ తృప్తి కోసం చేసుకోవడం తప్పించే ఇంకా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ సంతానం అనేటటువంటి ఇచ్చేటటువంటి శక్తి పుత్రకామ ఇష్టికి లేదు, అశ్వమేధ యాగానికి కూడా లేదు. అశ్వమేధ యాగాన్ని మించినటువంటి యాగం వేరొకటి లేదు. అయినప్పటికీ అంతటి శక్తివంతమైనటువంటి ఆ యుగాల్లో ఉన్నటువంటి ఆ యాగం, ఆ యోగం కలియుగంలో పనిచేయదు. కలియుగ ప్రభావం వేరు. మరి సంతానం కలగాలంటే ఏం చేయాలండి? పితృదేవతల్ని పూజించాలి. ఆహా, అయితే Chirravuri గారు చెప్పారు కాబట్టి పితృదేవతల్ని పూజిద్దాం అని అనుకోకండి. పితృదేవతలు ఏడు తరాల వాళ్ళు పైన ఉంటే కనిపించే పితృదేవతలు మీ తల్లిదండ్రులు, వాళ్ళని బాగా చూసుకోండి. వాళ్ళు ఎంత దుర్మార్గులైనా సరే, ఎలాంటి వాళ్ళైనా సరే, వాళ్ళు జీవించి ఉన్నంతకాలం మనకి జన్మనిచ్చారు కాబట్టి వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టడము, అలాగే వాళ్ళకి కావలసినటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయడం మన ధర్మము. అందువల్ల ఖచ్చితంగా మీ పితృదేవతలు, మీ తల్లిదండ్రుల్ని పూజించండి ముందు. మా నాన్న ఉన్నంతకాలం అండి నేను సరిగ్గా ఆయన చూసుకోలేదు, కానీ ఆయన పోయాక పెద్ద కర్మ రోజున మూడు వేటలను కోయించి వంద కేజీల మాంసం వండించి అన్నం పెట్టి ఘనంగా చేశానండి. ఎందుకురా అది, ఎందుకు వచ్చింది? బతుకున్నప్పుడు వంద గ్రాముల కూర పెడితే అది నీకు యోగం. చచ్చిన తర్వాత నువ్వు ఎంత చేసి ఏముంది? చచ్చిపోయినటువంటి వాళ్ళు తర్పణం వదిలిపెడితే చాలు, వాళ్ళకి స్వయం పాకం ఇస్తే చాలు, వంద కేజీల మాంసం వండించక్కర్లేదు. కాబట్టి తల్లిదండ్రులు బతికి ఉన్నంత కాలం వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడం, వాళ్ళ ఆశీస్సులు పొందడం, పితృదేవతలకి సంబంధించినటువంటి పూజలు చేయడం. ఈ తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత వాళ్ళకి నెల నెల కానీ, సంవత్సరం కానీ, ఏదైనా పుష్కరాల సమయంలో కానీ, మహాళయ పక్షాల్లో కానీ, సంక్రాంతి పెద్ద పండగ రోజున కానీ వాళ్ళకు చేయాల్సినటువంటి కార్యక్రమాలు, తర్పణ విధులు అవి చేయడం అనేటటువంటిది ముఖ్యం. ఈ విషయం నేను చెప్పిన మాట కాదు, సాక్షాత్తు ఓనర్ గారైనటువంటి విష్ణుమూర్తే తన డ్రైవర్ అయినటువంటి గరుత్మంతుడికి చెప్పినటువంటి గరుడ పురాణంలో ఉన్నటువంటి విశేషాలు. ఆ హక్కు, ఆ అధికారం పితృదేవతలకు ఇచ్చేశారు. దేవతలకే సంతానాన్ని ఇచ్చేటటువంటి అవకాశమే లేదు. ఎవరిని సరే అనుకున్నా సరే, Chirravuri గారి ఇదేంటి ఇలా విమర్శిస్తున్నారు అనుకున్నా సరే, నేను ఇలాగే చెప్తా. అందుగురించే పూర్వకాలం ఏం చేసేవారంటే, పెళ్ళైన తర్వాత ఇప్పుడు హనీమూన్కి వెళ్తున్నారు, అప్పట్లో తీర్థయాత్రలు చేయండి రా అనేవారు. తీర్థయాత్రలు అంటే మనకేం తెలుసు? తిరుపతి వెళ్ళిపోవడం, వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం అంతే తెలుసు. కానీ తిరుపతిలో ఉన్నటువంటి తీర్థాలు ఉన్నాయి, ఆ తీర్థాల్లో స్నానం చెయ్యాలి. క్షేత్ర ప్రాధాన్యం కాదు, తీర్థ ప్రాధాన్యం చూసుకోండి సంతానం కావాలంటే. ఎందుకంటే తీర్థాల్లో స్నానం చేసినప్పుడు అక్కడ ఏ మహానుభావుడో తపస్సు చేసి ఒక్కొక్క తీర్థాన్ని సృష్టించినటువంటి మహానుభావుడు తమ యొక్క తపశ్శక్తిని ఆ తీర్థాల్లో వదిలిపెట్టారు. ఏదో ఒక తీర్థంలో స్నానం చేసినప్పుడు ఆ శక్తి పురుషుల్లో ప్రవేశిస్తుంది, స్త్రీల్లో కాదు, పురుషుల్లో ప్రవేశిస్తుంది. తరువాత పురుషుడి ద్వారా స్త్రీలోకి ప్రవేశిస్తుంది. అప్పుడు సంతాన యోగం కలుగుతుంది.
మరి సంతాన యోగం దేవతలు ఇవ్వకపోతే అండి మరి నవగ్రహాలు ఎందుకండి, నక్షత్రాలు ఎందుకండి అంటారేమో. సంతాన యోగాన్ని పితృదేవతలు మీకు ప్రసాదించిన తర్వాత కూడా మీకు సంతానం కలగకుండా ఏవైనా పూర్వజన్మ కర్మ ఫలితాలు, నాగదోషాలు లాంటివి కనుక మీకు అడ్డం పడుతుంటే ఆ అడ్డాల్ని తొలగించడం కోసమే నాగేంద్రుల వారి పూజ అయినా, సుబ్రహ్మణ్య స్వామి పూజ అయినా, ఇంకో దేవుడికి సంబంధించిన పూజ అయినా, నక్షత్రాలకు సంబంధించిన నక్షత్ర బలైనా సరే. Chirravuri గారు నక్షత్ర బలి చేయిస్తారు కాబట్టి సంతానం కలిగిందని చాలామంది అనుకుంటారు. కాదమ్మా, నక్షత్ర బలి చేయడం వల్ల సంతానం కలగండి కదా. మీ పితృదేవతలు మిమ్మల్ని అనుగ్రహించేశారు, ఆల్రెడీ అనుగ్రహించారు. కానీ నక్షత్ర దోషాల వల్ల, గ్రహ దోషాల వల్ల మీకు సంతానం కలగకుండా అవి ఆటంకపరుస్తూ అవరోధంగా ఉండి అడ్డం పడుతూ ఉంటే నక్షత్ర శాంతి కానీ, నక్షత్ర బలి కానీ, గ్రహాలకు సంబంధించిన దోషాలు కానీ, మీరు చేసే పూజలు కానీ, యాగాలు కానీ, ఈ పుణ్యం అడ్డంకుల్ని మాత్రమే తొలగించడానికి అప్పుడు పితృదేవతల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మీ మీద ప్రవేశిస్తుంది. అందుగురించే రోజు భూతదయగా ఉండమన్నారు. సంతానం లేనటువంటి వాళ్ళు ఏం చేయాలంటే రోజు భూతదయ. ఎందుకంటే కాకికి కాలజ్ఞాని అని పేరు. కాకుల్లో కాలజ్ఞాని అనేటటువంటి చండు అనేటటువంటి ఒక కాకి ఉండేది. కైలాసంలో ఉన్నటువంటి అష్టమాతృకలలో ఒక మాతృకకి వాహనం. ఆయన ఒకసారి సెలవులు ఇచ్చారు. ఆయనకి డ్యూటీకి సెలవులు ఇస్తే ఆయన ఆకాశ మార్గంలో ఎంజాయ్ చేస్తున్నాడు, తాగుతూ తింటూ ఎగురుతూ తన స్నేహితులతో కలిసి. అదే సమయానికి బ్రహ్మదేవుడి వాహనమైనటువంటి హంస, అలాగే సరస్వతీదేవి వాహనమైనటువంటి హంస రెండూ కలిసి ఆకాశ మార్గంలో వెళ్తున్నాయి. వాటికి సెలవులు ఇచ్చారు కాబట్టి వెళ్తూ ఉండగా దారిలో కలిశాయి. ఈ చండుణ్ణి చూశాయి, రండి ఎంజాయ్ చేద్దాం సరదాగా అన్న. ఆటలు ఆడాయి, పాటలు పాడాయి, ఎగిరాయి, తాగాయి. ఆ మత్తులో చండుడితో క్రీడించాయి. దాంతో ఆ రెండు రెండు హంసలకి గర్భం వచ్చింది. అవి వెళ్ళి బ్రహ్మదేవుడితో, బ్రహ్మదేవుడు హంస, సరస్వతీదేవితో ఆవిడ వాహన హంస చెప్పాయి, ఏమంటే అనుకోకుండా చండు చండుడితో మేము సరస సల్లాపలాడడం వల్ల మాకు గర్భం ధరించా, మాకు సెలవులు కావాలని. సరే వెళ్ళండి, సెలవు తీసుకోండి, పురుడు వచ్చేవరకు అన్నారు వాళ్ళు. ఈ చండు జ్ఞాని కావడం వల్ల, ఈ కాకి జ్ఞాని కావడం వల్ల ఈ హంసలకి ఇరవై ఒక్క కాకులు పుట్టాయి. అందులో మొట్టమొదటి కాకి పేరు కాకభూషుండి. ఈ తండ్రి అయినటువంటి చండుడి యొక్క తెలివితేటలు, జ్ఞానము, తల్లి అయినటువంటి బ్రహ్మదేవుడికి సంబంధించినటువంటి హంసకు చెందినటువంటి జ్ఞానం కలిసే వాడు మహాకాలజ్ఞానిగా తయారయ్యాడు. ఆ కాకి రూపంలో ఉండే కాకభూషుండి. తర్వాత ఆయన బయలుదేరి తండ్రి దగ్గరికి వెళ్ళి అడిగాడు, నాన్నగారు నాకేంటో కాకిలాగా ఉండాలనిపించట్లేదు, హంసలాగా ఎగరాలనిపిస్తోంది, అలాగే నాకు అన్నీ తెలిసిపోతున్నాయి, జరగబోయేవి జరుగుతున్నవి అన్నీ తెలిసిపోతున్నాయంటే, నాయన నీకు దివ్య దృష్టి వచ్చేసింది, ఈ జ్ఞానం అంతా నీకు లభించింది. ఈ రోజు నుంచి నువ్వు ఒక పని చెయ్యి, పితృదేవతలకి సంబంధించినటువంటి పనులన్నీ నువ్వు చూసుకో. ఎందుకంటే పితృదేవతలకి చేసినటువంటి సేవ, పితృదేవతలకు చేసినటువంటి పూజ చాలా విశేషమైనటువంటివి. దేవతలకి దండం పెట్టకపోయినా పర్లేదురా, పొద్దున్నే లేచి తల్లిదండ్రులకి, బతుకున్న తల్లిదండ్రులకి మనకి జన్మనిచ్చినటువంటి వంశ పూర్వీకులకి నమస్కారం చేసుకోవాలి. కాబట్టి నాయన కాకభూషుండి, నువ్వు ఈ రోజు నుంచి పితృదేవతల పాపం ఆత్మల రూపంలో తిరుగుతూ ఉంటారు, వాళ్ళు డైరెక్ట్గా తినలేరు, అందుకని వాళ్ళకు ఒక వాహకం కావాలి. వాళ్ళు నీ మీదకి వస్తారు కాకి రూపంలో, వాళ్ళు తింటారు వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి. కాబట్టి కాకి రూపంలో ఉంటూ ఎవరి పితృదేవతల్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తూ వాళ్ళు పెట్టినటువంటి ఆహారం నువ్వు తిని ఆ సారాన్ని పితృదేవతలకి అందిస్తూ నువ్వు జీవించు అని చండుడు చెప్పాడు. అప్పటి నుంచే కాకి రూపంలో మన పితృదేవతలు మన ఇంటికి వస్తారు. అందుగురించి కాకికి ఆహారం పెట్టడం, పిల్లికి బిచ్చం పెట్టడం అంటారు చూసారా. కాకికి ఆహారం వేయడం, పిల్లికి ఎందుకు బిచ్చం పెట్టాలి అంటే పిల్లి నల్ల పిల్లి అనేటటువంటిది షష్ఠీదేవి, పిల్లల్ని పురిటి రోజుల్లో కాపాడేటటువంటి షష్ఠీదేవి యొక్క వాహనం. ఆ పిల్లికి గుమ్మం బయట పాలు పెట్టాలట, ఎప్పుడు ఒక గిన్నెలో పాలు పెట్టాలి. అలాగే కాకికి ఆహారం వేయాలి. నోరు లేనటువంటి మూగ జీవాలకి ఆహారాన్ని అందించాలి. మనకు నోరుంది, మనం సంపాదించుకుంటాం, పాపం వాటికి దొరకదు కదా, ఏరుకోవాలి, వెతుక్కోవాలి అవి. అటువంటి వాటికి ఆహారాన్ని అందించడం, అలాంటివి చేయడం వల్ల పుత్ర సంతానం కలుగుతుందమ్మా. అంతే తప్ప గరుడ ప్రసాదం తింటేనో నంది ప్రసాదం తింటేనో మీకు సంతానం కలగదు. ఏదో Chirravuri గారు మూర్ఖంగా చెప్తున్నాడు అని అనుకోకండి, ఉన్న విషయం ఉన్నట్టుగా చెప్తున్నాను. నాకు ఎటువంటి మొహమాటం లేదు, నేను ఉన్న విషయం ఉన్నట్టుగా మొహం బద్దలు కొట్టినట్టుగా చెప్తా. మీరు Chirravuri గారు వాళ్ళని తిట్టాడు, వీళ్ళని తిట్టాడు, దేవతలు మిమ్మల్ని అనుకున్నా పర్వాలేదు, నేను మాత్రం ఉన్న విషయం ఉన్నట్లుగా మీకు తెలియజేయవలసిందే. జయం.